హలో అండి రైతులందరూ నమస్తే. ప్రస్తుతం వారం పది రోజుల నుంచి వర్షాలు పడుతున్న తరుణంలో మనకు పత్తిలోను మొక్కజొన్నలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి నేను తెలియజేస్తానండి. ఇవి పత్తిలో కాకుండా మొక్కజొన్న కాకుండా కూరగాయల తోటలో కూడా మీరు ఈ జాగ్రత్తలు పాటించాలి. పాటిస్తే మీరు పంటను కాపాడుకున్న అవుతారు. ముఖ్యంగా ఏంటంటే వాటర్ రాకుండా చూసుకోవాలండి. కాలువల ద్వారా వాటర్ అంతా బయటకు వెళ్ళే వెళ్ళేటట్టు మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. వాటర్ అనేది ఆగిందంటే మొక్క చనిపోతుందండి. దానివల్ల మీరు వాటర్ అంతా బయటకు వెళ్ళేటట్టు చూసుకోవాలండి. తర్వాత మీరు మన మొక్కలు చనిపోకుండా ఉండాలంటే మీరు సిఓసి ఒక హాఫ్ కేజీ ప్యాకెట్ పంపు నాజిలిప్పి మొదల్లో వేయాలండి. అట అలాగే METALAXYL అనే పౌడరు వంద నుంచి నూట యాభై గ్రాములు నాజిలిప్పి మొదల్లో పోసుకోవాలి. ఇక పూర్తిగా మొక్కలు చచ్చిన మొక్కలను మీరు పూర్తిగా తీసేయాలండి. ఇలాంటి జాగ్రత్తలు పాటించాలండి. రైతులందరూ గుర్తుంచుకోండి. వర్షాలు ఎక్కువ ఉన్న తరుణంలో మీరు కూరగాయల తోటలో కానీ పత్తిలో కానీ మొక్కలు కానీ మీరు ఫస్ట్ వాటర్ తీసేయాలండి. కాలువల ద్వారా వాటర్ అంతా బయటకు వెళ్తేటట్టు తీసేసుకోవాలి. దాని తర్వాత మనం చనిపోయిన మొక్కలు ఉంటే వాటి వాటిని వీకేసుకోవాలండి. అవి అవి బతికాయి. ఇక ముందు జాగ్రత్తగా మనకు మొక్కలు చనిపోకుండా ఉండాలంటే మన C O C COPPEROXYCHLORODE half K G half K G packet వచ్చేసి పంపు నాదిలిప్పి మొదట్లో పోసుకోవాలండి. ఎకరాని వరకు ఎకరానికి వస్తుందండి ఇది. ఇది మన అలాగే METALAXYL ఒక నూట యాభై గ్రాములు ఇది కూడా పంపు నాజిలిప్పి మొదట్లో పోసుకోవాలండి. ఇవే కాకుండా కార్బన్ డైఆక్సైడ్ సాఫు మనకు ఎం ఫార్టీ ఫైవ్ ఈ మందుల ద్వారా మనం మొక్కలను కాపాడుకోవచ్చండి. ఈ జాగ్రత్తలు పాటించి రైతులందరూ వర్షాల నుంచి పంటలను కాపాడాలని మేము కోరుకుంటున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక వంద మందికి షేర్ చేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.